అశోక్ తేజ దర్శకత్వం వహించి సంపత్ నంది రూపొందించిన ఓదెల రైల్వే స్టేషన్ రెండు వేల ఇరవై రెండులో విడుదలైంది. ఈ సినిమాలో హెబ్బా పటేల్ కథానాయికగా నటించింది. ఈ సినిమా యొక్క సీక్వెల్కి మూవీ మేకర్స్ ఓదెల టూ అనే టైటిల్ని లాక్ చేశారు. ఈ చిత్రంలో తమన్నా భాటియా మహిళా ప్రధాన పాత్రలో నటించనున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమా ఫస్ట్ లుక్ రేపు ఉదయం పది గంటల నాలుగు నిమిషాలకు విడుదల చేస్తున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. కేరళ స్టోరీతో సంచలనం సృష్టించిన దర్శకుడు సుదీప్తో సేన్ తాజాగా బస్తర్తో వస్తున్నారు. ఈ ట్రైలర్ విడుదలైందిప్పుడు. ఇందులో నక్సలైట్స్ హింస కారణంగా చనిపోయిన పోలీసులు, త్రివిధ దళాలు, స్థానిక గిరిజనులు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నారనేది చూపిస్తున్నారు. అప్పట్లో bastar జిల్లాలోని సుక్మాలో డెబ్బై ఆరు మంది జవానులు చనిపోయారు. దాన్నే ఇందులో చూపిస్తున్నారు సుదీప్తో సేన్. ఒకే రోజు రెండు అప్డేట్స్ ఇచ్చారు allarinaresh. నరేష్ హీరోగా నటిస్తున్న బచ్చలమల్లి తాజా షెడ్యూల్ పూర్తయింది. ఈ మూవీకు సుబ్బు దర్శకుడు. అలాగే అంకం మల్లి తెరకెక్కిస్తున్న aa okkati adakku నుంచి హే మేడం అంటూ సాగే లిరికల్ సాంగ్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. prabhas హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రస్తుతం kaliki సినిమా రూపొందుతున్న విషయానికి తెలిసిందే. నిన్న మొన్నటి వరకు ఇటలీలోని అందమైన బీచ్లో పాట చిత్రీకరణ జరిపారు. పాట షూట్లో prabhas మరియు దిశా పటానీలు పాల్గొన్నారు. ఇటీవల షూటింగ్ పూర్తి చేసుకున్న చిత్ర యూనిట్ సభ్యులు ఇండియాకు వచ్చేశారు. ఆ సమయంలో విమానంలో prabhas హీరోయిన్ దిశా పటానీ ఇలా ఫోటోలు తీస్తూ ఉన్న ఫోటో సోషల్ మీడియాలో యూనిట్ సభ్యులు షేర్ చేశారు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో నెటిజన్స్ ను అలరిస్తోంది. Tollywood family star hero Victory Venkatesh మరియు రానా దగ్గుబాటి ముఖ్య పాత్రల్లో నటించిన Rana Naidu web series season two రాబోతుంది అంటూ గత కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. మొదటి సీజన్ పై తీవ్రమైన విమర్శలు వచ్చాయి. దాంతో సీజన్ టూ ఉండదేమో అని అంతా అనుకున్నారు. తాజాగా దర్శకులు సుపర్ణ్ వర్మ మరియు అంశుమన్లు రానా నాయుడు సీజన్ టూపై ప్రకటన చేశారు. ఓటీటీ మార్కెట్కు ఇప్పుడున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఓటీటీ నుంచి ఏటా ఇరవై ఐదు శాతం ఆదాయ వృద్ధి నమోదవుతోందని నిపుణులు చెబుతున్నారు. వీక్షణ సమయం ముప్పై శాతం పెరుగుతుందంటున్నారు. ఇప్పటిదాకా ప్రైవేటు సంస్థలు మాత్రమే ఈ సర్వీసులను అందిస్తున్నాయి. ఇకపై ప్రభుత్వ రంగ సంస్థలు ఓటీటీ సర్వీసులను అందించనున్నాయి. తాజాగా కేరళ సి స్పేస్ పేరుతో ఓటీటీ సర్వీసులను అందించేందుకు సిద్ధమైంది. గురువారం కేరళ సీఎం పినరై విజయన్ ఈ ప్లాట్ఫామ్ను ప్రారంభించారు. ఈ ఓటీటీలో డెబ్బై ఐదు రూపాయలు ధరకే యూజర్లు సినిమా చూడొచ్చు. మమ్ముట్టి హీరోగా దర్శకుడు రాహుల్ సదాశివన్ తెరకెక్కించిన భ్రమయుగం మలయాళంలో సంచలన విజయం సాధించింది. ఈ చిత్రం ప్రేక్షకులకు ఓ డిఫరెంట్ థ్రిల్ ఇచ్చింది. ఇదిప్పుడు ఓటీటీలో వచ్చేస్తుంది. ఈ స్ట్రీమింగ్ హక్కులు ఓ ప్రముఖ ఓటీటీ తీసుకోగా మార్చి పదిహేనున మలయాళం సహా తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది భ్రమయుగం.
చెఫ్ మంత్ర సీజన్ మూడుని ఘనంగా మొదలుపెట్టింది ఆహా. ఈ సీజన్ మొదటి ఎపిసోడ్ ఈరోజు ఆహాలో స్ట్రీమింగ్ చేశారు. మూడో సీజన్లో ప్రేక్షకులకు వినోదంతో పాటు సెలబ్రిటీల వినోదాలు కూడా చాలానే ఉండబోతున్నాయి. ఇప్పటికే చెఫ్ మంత్ర రెండు సీజన్లు విజయం సాధించాయి. మొదటి సీజన్ను యాంకర్ శ్రీముఖి, రెండో సీజన్ను మంచు లక్ష్మి హోస్ట్ చేయగా, మూడో సీజన్ కోసం నిహారిక వచ్చారు. జాన్వీ కపూర్ తెలుగులో బిజీ అవుతున్నారు. ఇప్పటికే దేవరతో ఎంట్రీ ఇస్తున్నారు ఈ బ్యూటీ. జాన్వీ బర్త్డే కానుకగా ఓ పోస్టర్ విడుదల చేశారు. ఆ మధ్య వచ్చిన లుక్లో జాన్వీ విలేజ్ గాళ్గా కనిపించగా, ఇందులో మాత్రం కొంచెం విభిన్నంగా ఉన్నారు. అలాగే రామ్ చరణ్, బుచ్చిబాబు సినిమాలోనూ జాన్వీ హీరోయిన్గా కన్ఫర్మ్ అయ్యారు.